Hi friends, welcome back to our channel. Yaddanapudi Sulochanarani గారు రాసిన కీర్తికిరీటాలు నవల్లోని తర్వాయి భాగాన్ని విందామా అంటే ఇక కథలోకి వెళ్దామా? సోఫాలో కూర్చుని ఉన్న రాజ్యలక్ష్మి చేతులు ఖాళీగా లేవు. ముందుకు వంగి ఎదురుగా టీపాయ్ మీద చిరిగిన ఉత్తరపు ముక్కల్ని శ్రద్ధగా పరిశీలిస్తూ ఒక్కొక్కటి తీసి వాటిని క్రమబద్ధంగా చేర్చి అతుకు పెట్టాలనే ప్రయత్నంలో సర్వం మర్చి లీనమైపోయినట్టుగా ఉంది. ఆ గదిలో అడుగు పెట్టగానే అలంకార శోభితంగా కనిపిస్తున్న ఆ బహుమతులన్నీ సంగీతంలో ఆవిడ సంవత్సరాలుగా చేసిన కృషికి, చూపిన ప్రజ్ఞాపాటవాలకి మైలురాళ్లని చెప్పవచ్చు. కోటి మందిలో ఏ ఒక్కరికో ఏ పూర్వజన్మ పుణ్యం వల్లనో లభ్యమయ్యే అపురూపమైన గాత్రం ఆవిడికి భగవత్ ప్రసాదంగా లభించింది. అది ఎనలేని కీర్తి ప్రతిష్టల్ని సంపాదించి పెట్టింది. డబ్బు, పేరు ఆవిడ కోరుకోకుండానే, కష్టపడకుండానే ఆవిడను వెతుక్కుంటూ వచ్చాయి. ఆవిడ పేరు కీర్తి పతాకంతో కలిసి ఆసేతు హిమాచలం, భాషా భేదం, రాష్ట్ర హద్దులు, ఉత్తర దక్షిణ విచక్షణలన్నిటినీ ఛేదించుకుంటూ అపురూపమైన ఆదరణ, అభిమానం అనే ధవళకాంతులతో ఉన్నత శిఖరాల్ని అధిరోహించింది. అయినా సరే ఈనాడు ఆ బహుమతులను వరుసగా పేరు పేరున చూస్తుంటే ఆవిడ ముఖం జ్ఞాపకాల వల్ల కలిగే గర్వాతిశయంతో దీప్తివంతంగా లేకపోగా నూరు జీవితాల శోకం మూగగా భరించిన వ్యక్తిలా నరనరాల్లోనూ ఆ బాధ జీర్ణించుకున్నట్టుగా దైన్యమూర్తిలా ఉంది. అమ్మగారు, మీరు మందులు వేసుకునే టైం అయింది. గదిలోకి మందు మంచినీళ్లు పుచ్చుకొని వచ్చిన ఆయా గుర్తు చేసింది. కానీ ఆవిడ ఏకాగ్రత చెదర్లేదు. ఆ మాటే చెవులకు సోకనట్టుగా కాగితం ముక్కల్ని వరుస క్రమంలో అమర్చటానికి ప్రయత్నం చేస్తుంది. ఆయా మందు పట్టుకొని అలాగే నిలబడింది. దాదాపు ఏడాది నుంచి ఆవిడ దగ్గర పనిచేస్తున్న అనుభవం ఒక మాటని ఆవిడకి రెండోసారి చెప్పనవసరం లేదని గ్రహింపు నేర్పింది. రేడియోగ్రామ్లో నుంచి సంగీతాలాపన అలలు అలలుగా తేలొస్తుంది. సుకుమారంగా ఉన్న ఆ కంఠధ్వని తీగలా సాగి గాలిలో తేలిపోతుంది.
చేతిలో పట్టుకున్న ఉత్తరం ముక్కలు ఆవిడ మనసుని రంపపు కోత కోస్తున్నాయి. దాసు చెప్పిన ప్రతి మాట ఆవిడ చెవుల్లో మళ్ళీ మళ్ళీ ప్రతిధ్వనిస్తుంది. దాన్ని భరించటానికి ఆవిడ శక్తిని కూడదీసుకుంటుంది. ఎప్పుడు ఎలాంటి వేదన కలిగినా ఆ బాధకి తన సంగీతం వినటంలోనో సాధన చేయటంలోనో లీనమై మర్చిపోవటానికి భరించటానికి ప్రయత్నించటం ఆవిడకి అలవాటు. ఇప్పుడు కూడా ఆ అలవాటును ఆసరా తీసుకున్నట్టుగా సంగీతం వింటూ సోఫాలో వెనక్కు ఆనుకొని ఒక్క క్షణం కళ్ళు మూసుకుంది. ఇంతలో గది బయట పాంజేబుల గలగలతో పరుగులాంటి నడకతో వస్తున్న పాదాల శబ్దం వినపడింది. ఆంటీ! గుమ్మం బయట నుంచి చనువుగా ఉన్న స్వరం కేక పెట్టింది. ఆవిడ సమాధి లాంటి అవస్థలో నుంచి తేరుకున్నట్టుగా కళ్ళు తెరిచింది. ఆవిడ తల తిప్పి గుమ్మం వైపు చూసేసరికి మెరుపు తీగలా ఉన్న లావణ్యవతి అయిన ఒక యువతి లోపలికొచ్చింది. స్వర్ణ! ఆవిడ చప్పున చేయి చాచింది. ఆ క్షణంలో ఆ అమ్మాయి రావటం ఆవిడకి ఎంతో హాయిని కలిగించినట్టుగా ఉంది ఆ స్వరం. సారీ ఆంటీ, నిన్న మొన్న డ్యాన్స్ ప్రాక్టీస్ పూర్తయ్యేసరికి చాలా పొద్దుపోయింది, అందుకే రాలేకపోయాను గబగబా అంటూ ఆవిడికి దగ్గరగా వచ్చిన ఆ అమ్మాయి ఆవిడ అందించిన రెండు చేతులు గట్టిగా పట్టుకొని వచ్చి ఆవిడ సోఫా చేతి మీదే కూర్చుంది. ఇప్పుడెలా ఉందొంట్లో అని అడిగింది. బాగానే ఉంది. అయితే నేను కిషోర్ సినిమాకి వెళ్తున్నాం, మాతో వస్తావా? అంత ఓపిక లేదు. ఎప్పుడు ఒక్కదానివి ఈ గదిలో కూర్చుంటావా ఆంటీ, విసుగు పుట్టదా నీకు? విసుగా? కావలసినన్ని జ్ఞాపకాలు నాకు తోడుగా ఉన్నాయి. వాటితో కాలక్షేపం జరిగిపోతూ ఉంటుంది. అమ్మెక్కడా? నీతో రాలేదా? వచ్చింది, ముందు రాననంది. మమ్మీకి ఎప్పుడూ ఏవో పనులుంటూనే ఉంటాయి. నేను తీసుకొస్తానని నీకు మాటిచ్చానుగా. నా పోరు పడలేక బయలుదేరింది. ఖాళీగానే ఉంటావు కదా, నువ్వే రాకూడదా అంటుంది తను. రేపు గురువారం రవీంద్ర భారతిలో నా డ్యాన్స్ ప్రోగ్రాం ఉందిగా, దాని ఏర్పాట్ల గురించి కాబోలు కింద కిషోర్తో మాట్లాడుతోంది. పిక్చర్ చాలా బాగుందట ఆంటీ, ఈ ఒక్కసారి రాకూడదు ప్లీజ్, చెయ్యెత్తి ఆవిడ గడ్డం పట్టుకుంటూ అంది. ఒంట్లో బాగలేదు స్వర్ణ, లేకపోతే తప్పకుండా వచ్చేదాన్ని.
అబ్బబ్బా! స్వర్ణ చెవులకున్న ముత్యాల జూకాలు కదలాడేలా విసుగ్గా ముఖం తిప్పి కళ్ళు మూసుకుంది. అందమైన ఆ ముఖంలో అసలైన విసుక్కంటే దాన్ని ప్రదర్శిస్తున్న అభినయమే ఎక్కువగా కనిపిస్తుంది. కానీ అది క్షణకాలం మాత్రమే. అంతలోనే కలువురేకుల్లా ఉన్న ఆమె కళ్ళు చురుగ్గా తెరుచుకొని మళ్ళీ ఆవిడ వైపు తిరిగినాయి. ఆంటీ, నీ ఒంట్లో బాగాలేదన్న మాట నువ్వు అమెరికా నుంచి వచ్చిన ఈ ఏడాది నుంచి నేను వింటూనే ఉన్నాను. నా పుట్టినరోజు నాడు రమ్మంటే ఇదే మాట అన్నావు. డ్యాన్స్ ప్రోగ్రాం చూడటానికి పిలిస్తే ఇదే మాట జవాబు చెప్పావు. ఎగ్జిబిషన్కి వెళదామన్నా బజారుకి రమ్మన్నా ఎప్పుడూ ఇదే సాకు వింటున్నాను. నిన్ను ఈ నాలుగు గోడల మధ్య నుంచి బయటికి లాక్కెళ్లాలని నేను వేసిన ఎత్తులన్నీ వృధా అయిపోతున్నాయి. ఆవిడ కళ్ళు ఆర్తిగా చూసినాయి. వాటిలో లీలగా తడి కనిపించింది. స్వర్ణ చేయి నొక్కుతూ అంది, నాకు ఎక్కడికి రావాలని అనిపించదు స్వర్ణ. కాదాంటీ కాదు, అసలు రహస్యం ఏమిటో నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. ఇరవై ఏళ్ళు విదేశాల్లో ఉండొచ్చిన మీకు మా పిలుపులు పద్ధతులు చాదస్తంగా విసుగ్గా ఉంటున్నాయి. అందుకే మేమెవరం ఎంతగా పిలిచినా మా ఇంటికి రావు, నీ ఇంటికి మమ్మల్ని పిలవ్వు, అంతేనా? క్షణంసేపు సమాధానం చెప్పలేనట్లు చూసిన ఆవిడ వెంటనే స్వర్ణకి చేత్తో గదంతా తిప్పి చూపిస్తూ, ఒక్కసారి ఈ గది బాగా చూడు స్వర్ణ. నేను ఎక్కడికి వెళ్ళినా, ఏ దేశంలో ఎన్ని సంవత్సరాలున్నా నా ప్రపంచం మాత్రం ఇలాగే ఉంటుంది. నేను ఇండియా వదిలి ఇరవై ఏళ్ళు ఉన్నట్లుగా నాకు లేనే లేదు. గది అంతటినీ ఆవిడ చెప్పినట్లే అప్పుడే కొత్తగా పరిశీలిస్తున్నట్టుగా చూస్తున్న స్వర్ణ కళ్ళు టేబుల్ మీద చిరిగిన కాగితం ముక్కల మీద నిలిచాయి. ఏమిటి ఆంటీ? అవా చిరిగిపోయిన నా జీవితం అనుకో, అతుకు పెట్టాలని ప్రయత్నిస్తూ కూర్చున్నాను. ఇంతలో నువ్వొచ్చావు. స్వర్ణ కిలకిలా నవ్వింది. నిజంగా? అయితే నేను కూడా సాయం చెయ్యనా అంటూ వంగి చేతికి అందిన రెండు మూడు ముక్కలను తీసి చూసింది. ఏదో ఉత్తరంలా ఉందే, ఎవరికో రాసి చించేశావు అవునా? చదవటానికి ప్రయత్నిస్తూ అంది. ఆవిడ అవునన్నట్టు తలూపింది. ఎవరినాంటీ చూడాలనుందని రాశావు? అందరూ నిన్ను చూడాలని తపిస్తుంటే నువ్వెవరినో చూడాలని అనుకుంటున్నావు. ఎవరబ్బా అంత అదృష్టవంతులు?
నీ నోటి వాక్యం నిజం కావాలి స్వర్ణ. ఆ వ్యక్తి ఎలాంటి లోటు లేకుండా అదృష్టవంతంగానే జీవితం గడపాలి. స్వర్ణ మళ్ళీ కిలకిలా నవ్వింది. ఒక్కోసారి నీ మాటలు చాలా తమాషాగా ఉంటాయి. చేతిలో కాగితాలు టేబుల్ మీద వదిలేసి గదిలో అటు ఇటు తిరగసాగింది. అందమైన ఆ కనుబొమ్మలు అంతలోనే విసుగ్గా ముడుచుకున్నాయి. చేతివాచి చూసుకుని వేళ్లతో నుదురు మీద కొట్టుకుంది. అబ్బా, అమ్మా కిషోరు ఇద్దరూ కబుర్లలో పడ్డారంటే ఇక ఇంకో సంగతి గుర్తుండదు. ఐదు నిమిషాల్లో పైకి రమ్మని చెప్పొచ్చాను, చూడు పావు గంట దాటింది అంటూ గుమ్మం వరకు వెళ్ళి చూసి ఆశాభంగం చెందినట్టుగా తిరిగొచ్చింది. లావణ్యంగా, ఆరోగ్యంగా, అరవిచ్చిన గులాబీలా నాజూకుగా ఉన్న స్వర్ణ కదలికలో వేడి శరీరంలో ఉండే చురుకుదనం ఉంది. ఒక్క ఐదు నిమిషాలు స్థిరంగా ఓ చోట కూర్చోలేనట్టుగా ఉంటుంది. కూర్చుంటే లేచి ఏదో పని మీద తిరిగేట్టుగా, తిరుగుతుంటే వచ్చి కూర్చోనేట్టుగా, అనుక్షణం హుషారైన మనసు సెలయేర్లా పరుగులెత్తిస్తున్నట్టుగా ఉంటుంది. తల్లి రాలేదని ఆశాభంగం చెందినట్టుగా ముఖం ముడిచిన స్వర్ణ ఒక్క క్షణం రాజ్యలక్ష్మిని చూడగానే మళ్ళీ అంతలో గుర్తుకొచ్చినట్టుగా అంది. ఆంటీ, ఇప్పుడే చెప్తున్నాను, వచ్చే ఆదివారం రవీంద్ర భారతిలో నా ప్రోగ్రాం ఉంది. ఆ రోజు నాకు ఘనమైన సన్మానం ఉంది. నువ్వు ఈసారి ఒంట్లో బాగాలేదంటే నేను ఊరుకోను. తప్పకుండా రావాలి. రాకపోయావంటే చూడు, ఇంక నీతో మాట్లాడనే మాట్లాడను. ముందే చెప్పేస్తున్నాను సుమా, చూపుడు వేలుతో బెదిరిస్తూ అంది. సన్మానమా? ఎవరు చేస్తున్నారమ్మా? నాకు తెలియనే తెలియదే, ఉత్తరం ముక్కలన్నీ జమ చేస్తూ అంది. అటూ ఇటూ తిరుగుతున్న స్వర్ణ ఈ మాట వినగానే చటుక్కున ఆగి ఆవిడ దగ్గరగా వచ్చింది. ఒకసారి గుమ్మం వైపు చూసి కంఠం తగ్గించి మెల్లగా అంది. ఆంటీ, నిజం చెప్పమంటావా? జనంలో నా డ్యాన్స్ అంటే కాస్త అభిమానం ఉన్నమాట నిజమే. కానీ వాళ్ళకి నాకు బిరుదులిచ్చి సత్కారం చేయాలన్నంత ఉత్సాహం కానీ శ్రద్ధ కానీ ఎవ్వరికీ లేవు. ఇదంతా అమ్మ ఆరాటం. క్రిందటి నెలలో అమ్మ భానుమూర్తి అనే ఆయనకి ఐదు వేల రూపాయలు ముట్ట చెప్పి తన ఉద్దేశం చెప్పింది.
అంతే, ఈ నెలలో నాకు ఆంధ్రప్రదేశ్లో ఉన్న సాంస్కృతిక సంఘాలన్నీ కలిసి ఘనంగా సన్మానించి గవర్నర్ గారి చేత నాకు నాట్యమయూరి అనే బిరుదిప్పిస్తున్నారు. ఇట్లా బిరుదులు సంపాదించుకుంటే జనం పాపం అమ్మో ఈవిడ చాలా గొప్ప నర్తకి కాబోలు అని నన్ను ఆరాధించటం మొదలు పెడతారని అమ్మ ఆశ. దీనికంతటికీ కిషోర్ ప్రోత్సాహం కూడా ఉందనుకో. కిషోర్ ఏమంటున్నాడంటే, డబ్బుని వెదజల్లి మనం కీర్తిని కొనుక్కుంటే తర్వాత అదే మనకి పెట్టుబడిని మించిన లాభం తెచ్చిపెడుతుందట. ఇది ఒక రకమైన వ్యాపార రహస్యం. అమ్మ ఇలాంటి విషయాల్లో చాలా చురుకైన మనిషి. కొసందిస్తే చాలు తాడు మొత్తం లాగేయగల నేర్పుంది. చూసావా ఆంటీ, ఇదివరకు మీలాంటి వాళ్ళు పేరు తెచ్చుకున్నారంటే మీ జీవితం అంతా తపస్సు చేసినట్టుగా సాధనకి ధారపోసి మీకు గుర్తింపు రావటానికి ఎన్ని సంవత్సరాలు పట్టేది? నెలలు తరబడి దీక్షతో శ్రమపడేవారు. మీ సామర్థ్యం మూలంగా క్రమేపీ జనంలో మంచి గుర్తింపు వచ్చేది. ఒక్కొక్కళ్ళకి బ్రతికుండగా ఆ అదృష్టం కూడా లభించేది కాదేమో. కానీ ఇప్పుడు మేమున్నామంటే మా పని ఎంత తేలికైందో చూడు. మాకేం బిరుదులు ఇవ్వాలో, మమ్మల్ని ఎలా గౌరవించాలో ప్రజల్ని మేమే శాసిస్తాం. జనం మమ్మల్ని వెంటనే గుర్తించటానికి ప్రచారం అనే త్రిశూలంతో వారి మీదకి దండెత్తుతాం. వాళ్ళని ఊపిరి అందనివ్వకుండా మా గొప్ప మేమే కీర్తించుకుంటూ అదరగొడతాం. ఇది వరకు మీలాంటి విద్వాంసులు ఉన్నారంటే ఒకరిని మించిన ఒకరు మెప్పించి జనం చేత శభాష్ అనిపించుకోవాలని ఉత్సాహపడేవారు. ఇప్పుడు మేమున్నామే, మాకింకెవరికైనా కాస్త పోటీ వస్తే చాలు ఈర్ష్యతో భగ్గుమంటాం. ఎందుకో తెలుసా? మా సామర్థ్యంలో మాకు నమ్మకం లేదు కనుక. మా వెనక వచ్చిన వాళ్ళు మా ముందు స్థానం సంపాదించుకుంటారేమో అనే పిరికితనం అహర్నిశలు మమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది కాబట్టి.
రాజ్యలక్ష్మి స్వర్ణ బుగ్గలు పట్టుకొని సాగదీసింది. నువ్వు చాలా అమాయకురాలు అనుకున్నాను సుమా అంది ఆపేక్షగా చూస్తూ. స్వర్ణ చేతులు జోడించి నమస్కరించింది. ఆంటీ, ఈ రోజుల్లో ఎవరైనా అమాయకంగా ఉన్నారంటే వాళ్ళు ఒట్టి బడుద్దాయిలన్నమాట. మేం కోరుకోకుండానే, ప్రయత్నం చేయకుండానే చాలా విషయాలు వాటంతట అవే తెలిసిపోతున్నాయంటే అది మా నేరమా?
గుమ్మంలో అలికిడవ్వగానే స్వర్ణ ముఖం అటు తిప్పింది. ఆయా ట్రేతో టీ తెచ్చి అక్కడ పెడుతూ, ఇందిరమ్మ గారు కిషోర్ గారు ఇక్కడికి వస్తున్నామని చెప్పమన్నారు. అమ్మా, మీరు మందు వేసుకోలేదు అంటూ గుర్తు చేసింది. తీసుకురా. ఆయా వెళ్ళిపోబోతుంటే రాజ్యలక్ష్మి వెనక నుంచి కేక వేసింది. ఆయా, ఇంకో కప్పు తీసుకురా, నేను కూడా ఈ పూట టీయే తాగుతాను. ఆయా తలూపింది. స్వర్ణ అంతవరకు చేతులు తిప్పుతూ ఉపన్యాసం ఇస్తున్నదల్లా చప్పున ఆపి రాజ్యలక్ష్మికి ఎదురుగా ఉన్న సోఫాలోకెళ్ళి కూర్చుంది. అత్తాకోడళ్ళిద్దరూ ఏం చేస్తున్నారు? స్వర్ణ పోలికలు స్పష్టంగా కనిపిస్తున్న ఒక ఆవిడ లోపలికొచ్చింది. ఆవిడికి సుమారు రాజ్యలక్ష్మికి ఉన్న వయసే ఉంటుంది. ఏముంది, మన మీద చాడీలు చెప్పుకుంటూ ఉండి ఉంటారు అన్నాడు కిషోర్. అతను బట్టలు ధరించిన తీరు, దువ్వుకున్న విధానము, ముంచేతికి వేసుకున్న గొలుసు, నడుముకి పెట్టుకున్న బెల్టు ఒక్కసారి పరీక్షగా చూస్తే ఈ కాలం కుర్రాళ్ళని ఆవరించిన ఫ్యాషన్ వ్యామోహానికి చిక్కిన ప్రతినిధిలా ఉన్నాడు. అతను సరాసరి రాజ్యలక్ష్మి దగ్గరకు వచ్చాడు. మమ్మీ, ఈ పూట మీ ఒంట్లో ఎలా ఉంది? ఎంతో అణుకువగా అడిగాడు. బాగానే ఉంది. మందు వేసుకున్నారా? రాజ్యలక్ష్మి తలోపింది. చలిగాలిగా ఉంది, స్వెటర్ వేసుకోపోయారా ఆయా అంటూ పిలిచిన అతను వెంటనే సమాధానం రాకపోవటంతో తనే వెళ్ళి మంచం మీద దోమతెర దగ్గరగా పడి ఉన్న చిన్న షాల్ తెచ్చి ఆవిడ భుజాల చుట్టూ కప్పాడు. ఆంటీ, మీ అబ్బాయి చాలా చెడ్డవాడు. సినిమాకు వెళదామని నన్ను రమ్మన్న పెద్ద మనిషి ఆ మాటే మర్చిపోయినట్టున్నాడు అలకగా మూతి తిప్పుతూ అంది స్వర్ణ. అతని కళ్ళు లాలనగా చూసినాయి. సారీ స్వర్ణ, ఆలస్యం అయిపోయింది. అపరాధమే జరిగిందని ఒప్పుకుంటున్నాను. అది కూడా నీ పని మూలంగానే జరిగింది. నీ ప్రోగ్రాంకి ఎవరెవరిని పిలవాలా అని మాట్లాడుకుంటున్నాం. అతను కప్పులో టీ పోసి స్వర్ణ చేతికిచ్చాడు. అయితే క్షమించేశాం. స్వర్ణముఖం ప్రసన్నమైంది. కూర్చో ఇందిరా, రాజ్యలక్ష్మి ఆవిడని పలకరింపుగా అంది. అంతవరకు అద్దాల బీరువాలో ఉన్న బహుమతుల్ని పరీక్ష చేస్తున్నట్టుగా నిలబడిన ఆవిడ వచ్చి కూర్చుంది. చూడు కిషోర్, ఆంటీ మనతో సినిమాకి రమ్మంటే రానంటోంది ఫిర్యాదుగా అంది స్వర్ణ.
అమ్మని అవస్థ పెట్టకు స్వర్ణ, సినిమా చూస్తే తలనొప్పని బాధపడుతుంది. అతను టీ పోసిన ఒక కప్పు ఇందిరమ్మ గారికి అందించి మరో టీ తను తీసుకున్నాడు.
ఇంతలో ఆయా మందు టీ తెచ్చి అక్కడ పెట్టింది. కిషోర్ ఆశ్చర్యంగా చూశాడు. ఇదేమిటి, మీరింకా మందు వేసుకోలేదా? టైం చూసుకుంటూ ఇంత ఆలస్యం ఎందుకయింది? నేనడిగితే వేసుకున్నానని చెప్పారే అన్నాడు. రాజ్యలక్ష్మి మాట్లాడకుండా మందు వేసుకుంది. టీ కప్పు చూడగానే కిషోర్కి ఆగ్రహం లాంటిది కలిగింది. వెంటనే అది తీసి ఆయా చేతికిస్తూ, ఆయా, అమ్మకి టీ తెచ్చావా? నీకు బుద్ధుందా లేదా? ఎన్నిసార్లు చెప్పాను ఈ టైంలో టీ వద్దని. ఇప్పుడు టీ తాగితే రాత్రికి ఆవిడికి నిద్ర పట్టదు, తెలిసి కూడా ఇస్తావా? అతను కసిరినట్టుగా అన్నాడు. కిషోర్, ఆయానే మనకు, నేనే తెమ్మన్నాను. టీ తాగినా తాగకపోయినా నాకు రాత్రిళ్ళు నిద్ర పట్టడం లేదు, మెల్లని స్వరంతో అంది రాజ్యలక్ష్మి.
మీరే చెప్పారా? ఇలా అయితే మీ ఆరోగ్యం ఎలా బాగుంటుందికా? డాక్టర్ మిమ్మల్ని సాయంత్రం వేళ టీ కానీ కాఫీ కానీ తాగద్దని మరీ మరీ చెప్పారు. మీరు చిన్నపిల్లలా ప్రవర్తిస్తే నేనేం చేయగలను? మీ ఇష్టం. మిమ్మల్ని శాసించగలిగినంత వాణ్ణి కాదు. మీరు బాధపడుతుంటే చూడలేనని మాత్రం గుర్తుంచుకోండి. అతని గొంతు అంతలోనే మృదువుగా మారింది. టీ కప్పు ఆవిడ చేతికి అందించాడు. అతని ధోరణి తల్లితో మాట్లాడేటప్పుడు ఎంతో అనునయంగా నచ్చ చెబుతున్నట్టుగా ఉంది. ఇందిరమ్మ గారు టీ తాగుతూ తల్లి కొడుకుల సంభాషణ జాగ్రత్తగా పరిశీలిస్తున్నట్టుగా వింటోంది. ఆవిడ చూపులు రాజ్యలక్ష్మికి ఇబ్బంది కలిగినట్టుగా ఉన్నాయి. ఈరోజు మనం సినిమాకి వెళ్ళేదుందా లేదా? ప్రసక్తి మారుస్తున్నట్టుగా స్వర్ణ లేచింది. పద. అతను లేచాడు. వెళుతున్నా ఆంటీ, నేను చెప్పింది మర్చిపోవద్దు అంది స్వర్ణ. రాజ్యలక్ష్మి తలూపింది. ఆ క్షణంలో సినిమాకి వెళ్లకుండా ఇంకా కొద్దిసేపు తన దగ్గర కూర్చుంటే ఎంత బాగుండును అనిపించింది ఆవిడకి.
కానీ స్వర్ణ మనసంతా కిషోర్తో కలిసి సినిమాకి వెళ్ళాలని ఉందని గ్రహించిన ఆవిడ నోరు మెదపలేకపోయింది. కిషోర్ గదిలో నుంచి వెళ్ళబోయే ముందు గుమ్మం దగ్గర తల వంచుకొని నిలబడిన ఆయా దగ్గర ఒక్క క్షణం ఆగాడు. ఆయా, ఆరు గంటలవ్వగానే అమ్మకు మందివ్వు. ఎనిమిది గంటలకి సరిగ్గా భోజనం రెడీ చేయమని వంట మనిషికి చెప్పాను. ఆవిడ మెట్లు దిగి ఎక్కి శ్రమ పడలేదు. ఇక్కడికే తీసుకొచ్చి వడ్డించు. చీకటి పడగానే ఆ కిటికీ తలుపులు మూసేయి, చల్లగాలొస్తుంది. నువ్వు నేను వచ్చేదాకా ఇక్కడే ఉండు. ఆవిడకి ఏదైనా అవసరమైతే పిలవటానికి వీలుగా ఉంటుంది. నువ్వు ఎక్కడో ఉంటే ఆవిడ నీకోసం అరవలేదు. అతను వెళ్ళిన తర్వాత మళ్ళీ వచ్చే వరకు ఏ విధంగా జరగాలో క్షుణ్ణంగా పురమాయించాడు. మమ్మీ, నేను వెళ్ళిరానా? వెనక్కి తిరిగి అడిగాడు. ఆవిడ తల ఊపింది. నడవండి నాట్యమయూరి గారు, చేయి ముందుకు చాచి స్వర్ణకి దోవ చూపించాడు. చూడు మమ్మీ, స్వర్ణ గారాలు పోతూ ఫిర్యాదు చేసింది. ఇద్దరూ వెళ్ళిపోయారు.
ఫ్రెండ్స్, కీర్తికిరీటాలు నవల్లోని తర్వాయి భాగాన్ని నెక్స్ట్ వీడియోలో విందాం.